Hello viewers, welcome back to our channel. నా ఛానల్ ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సో that నేనేం వీడియో చేసినా మీ దాకా వస్తాయండి. ఈరోజు నేను చింతాకన్నం తయారు చేస్తున్నానండి. ఇది పాతకాలంలో మేబీ మన అమ్మమ్మల కాలంలో ఫుడ్ అండి. అయితే ఇది వాళ్ళ టైంలో మేబీ వాళ్ళకి అది ఫ్రైడ్ రైస్ లాగా అనిపించి ఉండొచ్చు. మనకైతే ఇప్పుడు రకరకాల ఫ్రైడ్ రైస్లు అవైలబిలిటీ ఉంది కదండి, అన్ని రకాలు చేసుకుంటాం. కానీ వాళ్ళ టైంలో ఇలాంటి ఫ్రైడ్ రైస్లు అంతా అలవాటు లేదు కాబట్టి వాళ్ళ టైంలో మేబీ ఈ చింతాకన్నమే ఒక ఫ్రైడ్ రైస్ లాగా తినుంటారు వాళ్ళు. ఇప్పుడైతే నేను కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ చూపిస్తున్నాను కదండి. అది కొద్దిగా రెడీగా పెట్టుకున్నామంటే మనము ఏ వంట అయినా తొందర తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే చింతాకు ఆల్రెడీ ప్రాసెస్ చేసి ఇచ్చిందండి మా అత్తయ్య, ఊర్లో నుంచి తీసుకొచ్చుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందామండి. ఆయిల్ బాయిల్ అవుతూ కొద్దిగా మరగనిచ్చిన తర్వాత మనము ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ని ఒక్కొక్క టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఒక కప్పు శనగపప్పు తీసుకున్నానండి. వేరుశనగపప్పుని కొద్దిగా వేయించుకుంటూ ఉన్నాను. చింతాకన్నం ప్రాసెస్, చింతాకుని ఎలా ప్రాసెస్ చేస్తారో నాకైతే తెలీదు. నేను ఒకసారి మా అత్తయ్యని అడిగి మీకు మళ్ళీ ఇంకొక వీడియో చేసి పెడతానండి. ఇది నేనైతే మాకైతే ఇవి సిటీల్లో దొరకవు కదండి, అందుకని మా అత్తయ్య వాళ్ళు అప్పుడప్పుడు ఊరుల్లో కలెక్ట్ చేసినప్పుడు ఇట్లాగ రెడీ చేసి నాకు ఇస్తుందండి. ఇప్పుడు మనము పోపు దినుసులు యాడ్ చేసుకుందాం. పోపు దినుసుల్ని కొంతమంది తిరుమాత గింజలు అంటారు, సో అవి వేసుకున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాము. కట్ చేసి పెట్టుకున్న మిరపకాయలని యాడ్ చేసుకున్నామండి. ఇవి కొంచెం వేగనివ్వాలండి. మా మామయ్య అయితే ఎంతో కష్టపడి ఎన్ని చెట్లు ఎక్కాడో కానీ తెలియదండి, చాలా చింతాకుని కలెక్ట్ చేసి మా అత్తయ్య దాన్ని ప్రాసెస్ చేసి మాకు ఇచ్చిందండి. నాకు కొంచెము, మా మరిది వాళ్ళకి కొంచెం ఇచ్చింది. సో ఇప్పుడు మనము కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్నాము, పసుపుని యాడ్ చేసుకొని ఫైనల్గా ఇంగు పొడిని యాడ్ చేసుకున్నామండి. ఇంగు పొడి అనేది మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఇంగు పొడి అంటే మనకి డైజెషన్ అవుతుందని చెప్తారు. టేస్ట్కి టేస్ట్, డైజెషన్కి డైజెషన్, రెండు రకాలుగా యూజ్ ఉంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రాసెస్ చేసిన చింతాకుని యాడ్ చేసుకొని కొద్దిగా వేయించుకుందామండి. ఇది బాగా వేగనిచ్చిన తర్వాత ఏం లేదండి, ఆల్రెడీ మనము ప్రిపేర్ చేసుకుంటాం కదండి రైసు, ఆ రైస్లో దీన్ని కలుపుకోవడమే. ఫైనల్గా మనము కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. దీనికి సాల్ట్ అయితే నేను ఇంకా యాడ్ చేయలేదు, ఎందుకంటే చింతాకు ప్రాసెస్ చేసినప్పుడు అత్తయ్య ఆల్రెడీ కొద్దిగా సాల్ట్ కలిపింది. సో మనం రైస్కి తగినట్లుగా లాస్ట్లో కొంచెము సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కొత్తిమీరని యాడ్ చేసుకుంటున్నాను, తరిగి పెట్టుకున్న కొత్తిమీరని.
ఏం లేదండి, ఇది చాలా ఈజీ ప్రాసెస్. ఆల్రెడీ చింతాకు రెడీగా ఉంటే చింతాకు ప్రాసెస్ చేసి ఉంటే, లేదంటే చింతాకు ఉంటే డైరెక్ట్గా చింతాకు కలుపుకోవడమే. సో సాల్ట్ని యాడ్ చేశానండి. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసిన తర్వాత కొద్దిగా వేగనిచ్చి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. స్టవ్ ఆఫ్ చేసుకొని పాన్ని పక్కన పెట్టుకుందాము. ఇది చాలా హీట్ హీట్గా ఉంటుంది కదండి, కొద్దిగా చల్లారనిచ్చి ఆల్రెడీ మనము ఉడకబెట్టుకున్న అన్నాన్ని యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకొని దీన్ని బాగా చేత్తో ఫస్ట్ గంటితో తిప్పుకుంటున్నానండి, ఎందుకంటే చెయ్యి కాలిపోతుంది కదా. ఇప్పుడు ఉండేవాళ్ళు ఎవరండి వేడి వేడి అన్నాన్ని పట్టుకొని అట్లా తిప్పేది. పాతకాలంలో అయితే ఎంతో మందికి, వందల మందికి, వేల మందికి కూడా ఆ హీట్లోనే అందరూ చెయ్యి వేసి మా అమ్మమ్మ వాళ్ళంతా తిప్పుతూ ఉండేవాళ్ళు. ఇప్పుడు మనమైతే హీట్ హీట్ అన్నాన్ని పట్టుకోలేము కాబట్టి కొద్దిగా చల్లారనిచ్చి లైట్గా ఫస్ట్ గంటతో తిప్పుకున్న తర్వాత ఇప్పుడు మనము చేత్తో తిప్పుకుంటున్నాం. ఇలా కలబెట్టుకొని అంతా మనము అన్నం అంతా బాగా చింతాకు కలిసేటట్లుగా కలబెట్టుకోవాలండి. కలిపిన తర్వాత ఈ అన్నాన్ని మనము ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాము. ఇప్పుడైతే మా ఆయన చెప్పాడు లాస్ట్లో ఇది తిని నాకు ఒక రివ్యూ ఇస్తాడంట, బాగుందా బాగలేదా అని. నాకైతే కొద్దిగా టెన్షన్గా ఉంది ఎలా తయారు చేశాను అని. ఎలా ఉందని అడిగినప్పుడు తింటా ఉన్నాడండి. ఇప్పుడు ఎలా ఉందంటే బాగానే ఉందని చెప్తున్నాడు. Please subscribe my channel.